మత్తయి సువార్త పదహారవ అధ్యాయంకి వెళ్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము మీరు పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, యేసు ప్రభువారు తన శిష్యుల్ని తీసుకొని ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతంలోకి వచ్చాడు. ఆ ప్లేస్ రాగానే యేసు ప్రభువారు ఒక క్వశ్చన్ వేస్తున్నాడు తన శిష్యుల్ని, అసలు ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు అంటే, ఒక్కొక్కరు లేచి సార్ కొందరు యోహాను అనుకుంటున్నారు, ఏలియా అని కొందరు అనుకుంటున్నారు, యిర్మీయా అని కొందరు అనుకుంటున్నారు, లేదు ప్రవక్తలో ఒక్కడు అని జనాలు అనుకుంటున్నారు. అంటే సరే, వాళ్ళ వాళ్ళ అభిప్రాయము అలా ఉండనివ్వండి, అయితే మీరేమనుకుంటున్నారు అంటే, అప్పుడు వెంటనే పేతురు లేచి సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అన్నాడు. సో ఇక్కడ క్రీస్తు అన్న మాట గమనించాలి. క్రీస్తు అంటే ఏంటి? క్రీస్తు అనగా మెస్సయ్య అని అర్థం. మెస్సయ్య అనేది హీబ్రూ పదం అండి, క్రీస్తు అనేది గ్రీకు పదం. మెస్సయ్య అంటే రాజ్యస్థాపకుడు, మెస్సయ్య అంటే రాజ్యము అనుగ్రహించువాడు. ఏ యూదులైతే రాజ్యం కోసం ఎదురు చూస్తున్నారో, రాజు గురించి ఎదురు చూస్తున్నారో, ఇక్కడ పేతురు అంటాడు, అయ్యా నువ్వు ఎవరో కాదు, మాకు రాజ్యం ఇవ్వడానికి వచ్చిన రాజువు. గ్రీకులో నువ్వు ఆ క్రీస్తు, నువ్వు you are anointed, నువ్వే ఆ క్రీస్తువు అని చెప్పినప్పుడు ఇది నిజమైనటువంటి మాట. పేతురు, ఈ విషయం తండ్రి బయలుపరచడు కాబట్టి నీకు అర్థమైంది అని యేసుప్రభువారు పేతురుని ప్రశంసిస్తూ ఉన్నాడు. సో పేతురు యేసుప్రభువారిని రాజ్యస్థాపకుడుగా గుర్తిస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ప్రభు ఇంకొక మాట అంటున్నాడు, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఈ బండ మీద నా సంఘము. సో చాలామంది ఈ స్క్రిప్చర్ ఎలా అర్థం చేసుకుంటారంటే, పేతురు మీద దేవుడు సంఘాన్ని కడుతున్నాడు అని. గుర్తుంచుకోవాలి, పేతురు మీద సంఘాన్ని కట్టట్లేదండి. మరి ఇక్కడ బండ అంటే ఇక్కడ పేతురే కదండి, పేతురుతో కదా మాట్లాడుతున్నాడు. అఫ్కోర్స్ పేతురు అంటే రాయే, కానీ ఆ రాయి మీద కాదు ప్రభు సంఘాన్ని కట్టేది. ఇక్కడ బండ ఎవరు అంటే బండ క్రీస్తే. మొదటి కొరింథీ పదహైదో అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే ఆ బండ క్రీస్తే అని రాయబడి ఉంది. సో క్రీస్తు అటువంటి బండ మీద నా సంఘాన్ని కడతాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, పేతురు మీద కాదు. క్యాథలిక్ సహోదరులు మరి ఈ మాటను ఈ విధంగా అర్థం చేసుకుంటున్నారు. సో మా సంఘము, మా డినామినేషన్ పేతురు మీద కట్టబడింది, అందుకే ఆ డినామినేషన్లో వాళ్ళు పేతురికి చాలా ప్రాముఖ్యతనిస్తారు. వాస్తవం ఏమంటే పేతురు మీద సంఘము కట్టబడలేదు కాదు, క్రీస్తు మీద కడతాను అని ప్రభు చెప్తున్నాడు. అయితే ఇక్కడ నా సంఘము కట్టుదును అని ప్రభు అంటున్నాడు. ఏ సంఘము ఉద్దేశించి ప్రభు ఈ మాట అంటున్నాడు? కృపా సంఘం గురించి అంటున్నాడా? కాదు, కృపా సంఘం గురించి కాదు. కృపా సంఘం అంటే ఏంటి? ఆ సంఘంలో యూదులు ఉంటారు, అన్యులు కూడా ఉంటారు. ఇద్దరు కలిపితే బాడీ ఆఫ్ క్రైస్ట్. ఆ రెండు కలిపితేనే క్రీస్తు సంఘము అని పిలుస్తున్నాం, లేదా కృపా సంఘము అని పిలుస్తున్నాం. అయితే ఆ సంఘము ఇక్కడ అయి ఉండడానికి అవకాశమే లేదు. ఎందుకంటే పౌలు ఏమన్నాడు? ఆ మరి ఇది నాకు బయలుపరచబడిన మర్మము అంటు అంటున్నాడు.
పూర్వకాలమందు మనుషులు ఎవరికీ తెలియదు అని అంటున్నాడు. లోకాధికారులకి ఎవరికీ తెలియదు అంటున్నాడు. పరలోకంలో ప్రధానులకి కూడా ఎవరికి తెలియదు అంటున్నాడు. అంటే మరి అన్యులు సం లోనికి వస్తారు అని, అన్యులు కూడా రక్షించబడతారు అని ఆ మర్మం అనేది మొదట పే పౌలుకే ఇవ్వబడింది. So it's a mystery program given to Paul. మరి ఇక్కడ ఈ సంఘము పౌలు స్థాపించిన సంఘము అయి ఉండడానికి అవకాశం లేదు. ఒకవేళ నిజంగానే అది క్రీస్తు సంఘము లేదా మన సంఘము ఇక్కడ అయి ఉండింటే మళ్ళీ పేతురుకు అర్థమైంది కదా, పేతురుకు ముందుకే తెలిసిపోయింది కదా, ప్రభు రివీల్ చేసేసాడు కదా. ప్రభు పేతురు రివీల్ చేసినప్పుడు మరి పౌలు ఏమన్నాడు? ఇది నాకు బయలుపరచబడింది అంటున్నాడు. సో వర్డ్ కెనాట్ కాంట్రడిక్ట్ కదా, ఒక వాక్యానికి ఒక వాక్యం విభేదించు. వాస్తవానికి ఇక్కడ సంఘము అని ప్రభు మాట్లాడుతున్నాడు అంటే ఈ సంఘము, this is not the body of Christ. వాస్తవానికి సంఘం అనేది చాలా కామన్ వర్డ్ అండి, అర్థమైందా? సంఘం అంటే ఏంటి? కాల్డ్ అవుట్ వన్స్ అంటే బయటికి పిలువబడిన వారు అని అర్థం. It's a general word, కేవలము బాడీ ఆఫ్ క్రైస్ట్కు మాత్రమే వాడేటటువంటి పదము కాదు, it's a general word. ఉదాహరణకి అపోస్తకారం ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చూడండి. అక్కడ స్టెఫెన్ మాట్లాడుతూ అంటున్నాడు కదా, సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతలతోనూ మన పితరులతోనూ అరణ్యంలోని సంఘమందు ఉండి, అరణ్యమందు సంఘము అంటే ఇక్కడ ఈ సంఘం ఏంటి? బాడీ ఆఫ్ క్రైస్టా? కాదు. అంటే అక్కడ సంఘం అనే పదం ఏంటంటే వాళ్ళు ఐగుప్తు నుంచి బయటికి పిలువబడ్డారు కాబట్టి ఆ పిలువబడినటువంటి వారికి కూడా చర్చ్ అనే పదం వాడబడింది. ఇంగ్లీష్లో చూస్తే చర్చ్ ఇన్ విల్డర్నెస్ అని ఉంది. సో ఈ చర్చ్ పౌలు స్టార్ట్ చేసిన చర్చ్ అయితే కాదు కదా, that's very clear. So ఇక్కడ చర్చ్ అంటే it's general word, అది బయటికి పిలువబడిన గుంపు అని అర్థం. సో ఇక్కడ మరి పేతురుతో కూడా ప్రభు అంటున్నాడు కదా, నా సంఘము కట్టుదును అంటే ఏ సంఘము గురించి మాట్లాడుతున్నాడు? బాడీ ఆఫ్ క్రైస్ట్ గురించి కాదు. He's talking about the Jewish church, he's talking about the little flock. అంటే నమ్మకంగా యేసుని వెంబడిస్తున్నటువంటి ఆ చిన్న మంద ఏమైతే ఉందో, సో ఆ చిన్న మందను ఇంకో రకంగా పిలవచ్చు, కింగ్డమ్ చర్చ్ అని కూడా పిలవ పిలవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా తమ కమ్యూనిటీ నుంచి, సంప్రదాయం నుంచి, వ్యవహారం నుంచి వాళ్ళు బయటకు వచ్చి అందరూ త్రోసివేసినా వీళ్ళు మాత్రం యేసు వెంబడిస్తున్నారు. సో వీళ్ళు కూడా కాల్డ్ అవుట్, వీళ్ళు కూడా బయటికి పిలువబడిన వారు, క్రీస్తుని వెంబడిస్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా చర్చ్ అనే వాడబడి ఉంది. అయితే ఇది ఏ చర్చ్? ఇది కింగ్డమ్ చర్చ్ అని పిలవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎదురు చూస్తున్నది దేని కొరకు? పరలోకం కొరకు ఎదురు చూస్తున్నారా మనవలే? వాళ్ళ పౌరసత్వం పరలోకంలో ఉంది అని ప్రభు వాళ్ళతో చెప్పాడా? లేదు. వాళ్ళు దేనికోసం ఎదురు చూస్తారు? రాజ్యం కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ అడుగులు కూడా ఆ దిశగానే పడుతూ ఉన్నాయి. సో ఇక్కడ ప్రభు చెప్పేటువంటి చర్చ్ ఏ చర్చ్ అంటే it is a kingdom church అని అర్థం చేసుకోవచ్చు.
అటు తర్వాత పౌలుకి దర్శనం వచ్చినాక అప్పుడు పౌలు ద్వారా ప్రారంభించబడింది గ్రేస్ చర్చ్ ఇది. సో ఈ గ్రేస్ చర్చ్లో ఎవరుంటారు అంటే రక్షించబడినటువంటి అన్యులు ఉంటారు. ఈ కృపాకాలంలో యేసుని స్వరక్షకుడుగా అంగీకరించినటువంటి యూదులు కూడా ఉంటారు. ఈ ఈ ఈ చర్చిలో యూదులు, అన్యులు, గ్రీకులు, దాసులు, స్వతంత్రులు అనే తేడా లేదు. Every one is equal. ఎక్కడ? ఈ గ్రేస్ చర్చ్లో. అదే కింగ్డమ్ చర్చ్లోకి వస్తే ఈ చర్చిలో అన్యులు ఉండ ఉంటారా అంటే ఉండరు, ఓన్లీ యూదులే ఉంటారు. ఈ చర్చిలో డిఫరెన్సెస్ ఉంటాయా అన్యుడికి యూదులకి అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే middle of part middle wall of partition మధ్య కూడా ఉంది. సో జీవిష్ చర్చ్లో అన్యులకి పాలు లేదు. అర్థమైందా? బట్ బాడీ ఆఫ్ క్రైస్ట్లో గ్రేస్ చర్చ్లో అయితే అందరికీ భాగం ఉంది. అండ్ సంఘం ఎత్తబడిన తర్వాత హెబ్రీ పత్రిక నుంచి ప్రకటన వరకు మీరు చూసినట్లయితే అక్కడ కూడా వాళ్ళ పత్రికలో సంఘాలు అని కనపడుతుంటాయి. చాలా చాలామంది అక్కడ సంఘం అనగానే మన బాడీ ఆఫ్ క్రైస్ట్ ఏమనుకొని దానికి అప్లై చేయడానికి ట్రై చేస్తుంటారు. గుర్తుంచుకోవాలి, అక్కడ ప్రస్తావించబడి సంఘాలు. యాకోబు పత్రికలో కూడా ఎవడైనా రోగి ఉండనా అతడు సంఘ పెద్దను పిలిపింపవలను. అక్కడ సంఘం పెద్ద అంటే ఎవరు? మన చర్చ్ అనుకుంటున్నారా? కాదు, గ్రేస్ చర్చ్ కాదు, అది జూవిష్ చర్చ్ అండి. అర్థమైందా? సో ప్రకటన గ్రంథంలో కూడా చాలా సంఘాలు మనకు కనిపిస్తాయి. ఆ సంఘాలు ఏంటివి? మన సంఘము కాదు. చాలామంది మన సంఘాలు అనుకొని మనకు అప్లై చేస్తూ ప్రకటన గ్రంథాన్ని దంచి కొట్టి చెప్తా ఉంటారు. గుర్తుంచుకో, సంఘం అప్పటికే ఎత్తబడి ఉంటుంది. ఎత్తబడిన సంఘము భూమి మీద ఉండే అవకాశం లేదు. కింద సంఘం ఉందంటే that is not a kingdom church, sorry that's not a grace church, that is a kingdom church. మీకు అర్థమైంది అనుకుంటున్నాను.